ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయన్ని స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. మహాగణుడువును మహాపరిశుద్ధుడువును ప్రేమయును నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానముల చేత నిత్యము ఆరాధించబడుతూ స్తుతియు ఘనత మహిమ ప్రభావములు పొందుకొనుచున్న ఘనుడైనటువంటి మా పరమ తండ్రి, మీ ఘనమైనటువంటి నామమునకు స్తుతియు ఘనత మహిమ ప్రభావములను చెల్లిస్తున్నాను ప్రభువ. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని, నేను ఉన్నవాడను అనువాడనయున్నాను అని పరిశుద్ధ లేఖనము ద్వారా మాట్లాడినటువంటి ప్రభువ, మీ ఘనమైనటువంటి నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అబ్రహాము దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. ఇస్సాకు దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. ఇశ్రాయేలు దేవుడా, మీ ఘననామమునకు స్తోత్రాలు. అందరి ప్రభువా, నీ ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. ధవల వర్ణుడా, మీకు స్తోత్రాలు. రక్తవర్ణుడా, మీకు స్తోత్రాలు. పదివేల మందిలో శ్రేష్ఠుడా, మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. ఆదియు అంతమునయున్న దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. భూత వర్తమాన భవిష్యత్తు కాలములో ఉండు దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. సర్వంతర్యామి, నీ నామమునకు స్తోత్రాలు. ప్రధాన యాజకుడా, మీ నామమునకు స్తోత్రాలు. పరిశుద్ధ దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు.
ఆరాధనీయుడా, మీ నామమునకు స్తోత్రాలు. ఆమేననువాడా, మీ నామమునకు స్తోత్రాలు. అల్ఫయు ఓమేగైన దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. కీర్తనీయుడా, మీ నామమునకు స్తోత్రాలు. మంచి కాపరి, మీ నామమునకు స్తోత్రాలు. ప్రధాన కాపరి, మీ నామమునకు స్తోత్రాలు. మృత్యుంజయుడా, మీ నామమునకు స్తోత్రాలు. సర్వలోక పాప పరిహార రక్షక, మీ నామమునకు స్తోత్రాలు. సకల మానవుల పాపముల కొరకు రక్తము చిందించిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమని వాగ్దానము చేసిన దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. యోసేపును రక్షించిన దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. మా గొప్ప దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. ప్రభువుల ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలు. రాజాది రాజా, మీ నామమునకు స్తోత్రాలు. రవికోటి తేజ, మీ నామమునకు స్తోత్రాలు. ప్రభువా, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఆకాశమును సృష్టించిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. భూమిని కలుగజేసిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. సూర్యచంద్ర నక్షత్రాలను ఏర్పరిచిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. మేఘారూఢుడైన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని వాగ్దానము చేసిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలమిస్తానని వాగ్దానము చేసిన దేవుడా, మీ నామమునకు స్తోత్రాలు. నైనా పాల పద్మముల వంటి కన్నుల గలవాడా, మీ నామమునకు స్తోత్రాలు. అపరంజి కిరీటమును కలిగిన వాడా, మీ నామమునకు స్తోత్రాలు. అనేక రోగులను స్వస్థపరిచిన వాడా, మీ నామమునకు స్తోత్రాలు. అద్భుతమైన కార్యములు చేయువాడా, మీ నామమునకు స్తోత్రాలు. మొర్రపెట్టి వారి మొర నాలకించువాడా, మీ నామమునకు స్తోత్రాలు. మా కొరకు రక్తము చిందించిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. మా కొరకు దెబ్బలు తిన్న దేవా, మీ నామమునకు స్తోత్రాలు. మా కొరకు ప్రాణాన్ని అర్పించిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. మా కొరకు అవమానం వరించిన దేవా, మీ నామమునకు స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీ నామమునకే మహిమ. ప్రభువా, మాకు కాదు, మాకు కాదు, యెహోవా నీ నామమునకే మహిమ. స్తోత్రార్హుడా, నీకు స్తోత్రాలు. స్తుతి పాత్రుడా, నీకు స్తోత్రాలు. ఆరాధనీయుడా, నీకు స్తోత్రాలు. పరిశుద్ధ దేవుడా, నీకు స్తోత్రాలు. మా గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు. ప్రభువుల ప్రభువా, నీకు స్తోత్రాలు. రాజుల రాజా, నీకు స్తోత్రాలు. ఓ గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు. మా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభువా, తుఫానును ఆపిన దేవా నీకు స్తోత్రాలు. ఎర్ర సముద్రమును పాయలు చేసిన దేవా నీకు స్తోత్రాలు. యెరికో గోడలను కూలగొట్టిన దేవా నీకు స్తోత్రాలు. అనేక మంది రాజులను ఏర్పరిచిన దేవా నీ నామానికి స్తోత్రాలు. ఎన్నిక లేని వారిని ఎన్నిక చేసుకున్న దేవా నీ నామానికి స్తోత్రాలు. పశ్చాత్తాప హృదయాల పట్ల కనికరము చూపించిన దేవా మీ నామమునకు స్తోత్రాలు. దేవా, అన్ని విషయాలలో ప్రభువా నీ నామమునకే మహిమ. మాకు రూపమునిచ్చిన దేవా మీ నామమునకు స్తోత్రాలు. మాకు ఆయుష్ ఇచ్చిన దేవా మీ నామమునకు స్తోత్రాలు. మాకు బలమునిచ్చిన దేవా మీ నామమునకు స్తోత్రాలు. నా బలమా మీకు స్తోత్రాలు. నా దుర్గమా నీకు స్తోత్రాలు. నా కొండ నీకు స్తోత్రాలు. నా కోట నీకు స్తోత్రాలు. నా దేవా నీకు స్తోత్రాలు. ప్రభువా నీ నామమునకే స్తోత్రాలు. యేసయ్యా నీ నామమునకే స్తోత్రాలు. తండ్రి మీకు స్తోత్రాలు. కుమారుడా మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ మీకు స్తోత్రాలు. త్రియేక దేవ మీకు స్తోత్రాలు. స్తుతుల మధ్య ఆసీనుడైన దేవ నీకు స్తోత్రాలు. ఓ గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. మా పరమ తండ్రి నీకు స్తోత్రాలు. రాజాది రాజా నీకు స్తోత్రాలు. మహిమ నీకే ప్రభువా, ఘనత నీకే ప్రభువా, ప్రభావము నీకే ప్రభువా. ప్రభువా నీ నామమునకే మహిమ ప్రభువా, నీ నామమునకే మహిమ ప్రభువా, నీ నామమునకే ఘనత ప్రభువా. ప్రభువా ఈ ఆలయమును బట్టి మీ నామానికి స్తోత్రాలు. ఇక్కడ ఏర్పరిచిన వాటిని బట్టి మీ నామానికి స్తోత్రాలు. ఆలయ ప్రాంగణమును బట్టి మీ నామానికి స్తోత్రాలు. సంఘమును బట్టి మీ నామానికి స్తోత్రాలు. సండే స్కూల్ పిల్లల బట్టి మీ నామానికి స్తోత్రాలు. టీచర్స్ బట్టి మీ నామానికి స్తోత్రాలు. దైవ సేవకులు బట్టి మీ నామానికి స్తోత్రాలు. పురుషులను బట్టి మీ నామానికి స్తోత్రాలు. స్త్రీలను బట్టి మీ నామానికి స్తోత్రాలు. యవనస్తులను బట్టి మీ నామానికి స్తోత్రాలు. నైనా గర్భిణీ స్త్రీలను బట్టి మీ నామానికి స్తోత్రాలు. నైనా విధవరాండ్రను బట్టి మీ నామానికి స్తోత్రాలు. సంతానము లేని వారిని బట్టి మీ నామానికి స్తోత్రాలు. నైనా నీ నామానికి స్తోత్రాలు. బాలింతలు బట్టి మీ నామానికి స్తోత్రాలు. పరిశుద్ధులను బట్టి మీ నామానికి స్తోత్రాలు. సకల ప్రజలు బట్టి మీ నామానికి స్తోత్రాలు. ఈ దిన నైనా సౌండ్ సిస్టమును బట్టి మీ నామానికి స్తోత్రాలు. ఆర్కెస్ట్రా బృందమును బట్టి మీ నామానికి స్తోత్రాలు. లైవ్ ప్రోగ్రామును బట్టి మీ నామానికి స్తోత్రాలు. దైవజనుల బట్టి మీ నామానికి స్తోత్రాలు. పెద్దలు బట్టి మీ నామానికి స్తోత్రాలు. పిసిసి వారి బట్టి మీ నామానికి స్తోత్రాలు. డెలిగేట్ ఆల్టర్నేట్ డెలిగేట్ వారిని బట్టి మీ నామానికి స్తోత్రాలు. ఈ ఆరాధనను బట్టి మీ నామానికి స్తోత్రాలు. ఓ గొప్ప దేవుడా, అన్ని విషయాలలో నీ నామమునకే మహిమ, అన్ని విషయాలలో నీ నామమునకే ఘనత. విద్యుత్తును బట్టి మీ నామానికి స్తోత్రాలు, లైటింగును బట్టి మీ నామానికి స్తోత్రాలు. అన్ని విషయాలలో ప్రభువా నీ నామానికి స్తోత్రాలు. ఏర్పరిచిన డెకరేషన్ బట్టి మీ నామానికి స్తోత్రాలు. చేసిన బిడ్డల బట్టి మీ నామానికి స్తోత్రాలు. ప్రభువా నీవు గొప్ప దేవుడవు, నీ నామానికి స్తోత్రాలు. నీవు పరమ దేవుడవు, నీ నామానికి స్తోత్రాలు. నువ్వు ఉన్నతమైన దేవుడవు, మీ నామానికి స్తోత్రాలు. అన్ని విషయాలలో ప్రభువా నీ నామమునికే మహిమ. ఈ దిన ప్రోగ్రామును బట్టి మీ నామానికి స్తోత్రాలు. పార్టిసిపేట్ చేయుచున్న బిడ్డల బట్టి మీ నామానికి స్తోత్రాలు. ప్రతి విషయములో ప్రభువా నీ నామానికి స్తోత్రాలు. స్తుతుల మధ్య ఆసీనుడా మీ నామానికి స్తోత్రాలు. స్తోత్రార్హుడా మీ నామానికి స్తోత్రాలు. మా గొప్ప దేవుడా మీ నామానికి స్తోత్రాలు. అయ్యా మా కొరకు నిత్య జీవాన్నించిన దేవా మీ నామానికి స్తోత్రాలు. మా కొరకు గృహాల నిర్మాణము చేస్తున్న దేవా మీ నామానికి స్తోత్రాలు. నీవే మార్గమయ్యున్న దేవా మీ నామానికి స్తోత్రాలు. నీవే సత్యమయ్యున్న దేవా మీ నామానికి స్తోత్రాలు. నీవే జీవమయ్యున్న దేవా మీ నామానికి స్తోత్రాలు. మాకిచ్చిన వాగ్దానాల బట్టి మీ నామానికి స్తోత్రాలు. మాకిచ్చిన ఆశీర్వాదాల బట్టి మీ నామానికి స్తోత్రాలు. మాకు అనుగ్రహించిన పాటలు బట్టి మీ నామానికి స్తోత్రాలు. నామమునకే మహిమ ప్రభువా. అన్ని విషయాలలో ప్రభువా మీ నామమునకే ఘనత ప్రభువా. అన్ని విషయాలలో ప్రభువా మీకే మహిమ ప్రభువా. ఈ ఆరాధన ద్వారా ప్రభువా మీరు మహిమ పొందండి, మీకు స్తోత్రాలు. అంధకార శక్తులు తొలగించండి, మీకు స్తోత్రాలు. చీకటి శక్తులు తొలగించండి, మీకు స్తోత్రాలు. గాఢాంధకార శక్తులు తొలగించండి, మీకు స్తోత్రాలు. నైనా బలహీనమైన వారిని బలపరచండి, మీకు స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే మహిమ. స్తుతులు స్తుతులు స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, వందనాలు వందనాలు వందనాలు. పరిశుద్ధుడు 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 ప్రభువా, అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామము కలిగినటువంటి ప్రభువా, మీ ఘనమైనటువంటి నామమునకు కోట్లకు అధికమైన వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ స్తుతుల మధ్య ఆసీనుడై మా మధ్యకు రమ్మని ఈ స్తుతి నైవేద్యమును ప్రభువా నీ పాదముల చెంత పెడుతూ నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. దీని ద్వారా మీరు మహిమ పొందుమని, ఈ ఆరాధన ద్వారా మీ మహిమ పొందుమని, అనేక మంది బిడ్డలు మీరు వాడుకొనుమని ఈ ప్రార్థన, స్తుతి ప్రార్థన ప్రభువా నీ చుట్టూ ధూపం వలె ఉండులాగున సహాయము చేయమని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ యొక్క స్తుతి నైవేద్యాన్ని మీకు అర్పించుచు ప్రభువా, ఈ ప్రార్థన మనవుల ద్వారా మీరు ఘనత పొందని విశ్వసిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన. స్తుతి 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 స్తుతి. స్తోత్రములు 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 స్తోత్రములు. హల్లెలూయా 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 హల్లెలూయా. వందనాలు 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 వందనాలు. స్తుతులకు పాత్రుడా నీకు వందనాలయ, స్తోత్రార్హుడా నీకు వందనాలయ, ఆశ్చర్యకరుడా నీకు వందనాలయ, ఆలోచనకర్త నీకు వందనాలయ, బలవంతుడువైన దేవా నీకు వందనాలయ, నిత్యుడవగు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి నడిపిస్తున్న దేవా నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆది అంతమునైన దేవా నీకు వందనాలు. భూమి ఆకాశములను సృష్టించిన సర్వోన్నతుడైన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అద్భుతకరుడా నీకు వందనాలయ, ప్రేమగల రాజా నీకు వందనాలయ, జాలిగల రాజా నీకు వందనాలయ, సత్యస్వరూపుడా నీకు వందనాలయ, అభిషేకుడా నీకు వందనాలయ, మహోన్నతుడా నీకు వందనాలయ, మహా మహోపకారి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి నడిపిస్తున్న దేవ నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అల్పులలో తండ్రి ఘనుడుగా ఎంచబడిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఘనమైన దేవా నీకు వందనాలు, ఘనకార్యములు చేయి దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మహోన్నతుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ధవళవర్ణుడా నీకు వందనాలయ, రత్నవర్ణుడా నీకు వందనాలయ, పదివేలలో అతి సుందరుడా, అతి కాంక్షణీయుడా, అతి మనోహరుడు అయిన దేవా నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను.
ఎన్ని రీతిలుగా పాడి పొగిడిన తండ్రి అది నీ నామానికి తక్కువే దేవా, నీకు స్తోత్రాలు. నేల మంటి నుంచి నరుని నిర్మించిన దేవా, నోటి మాటతోనే సృష్టినంతా కలుగ చేస్తున్న దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆకాశ మహాకాశములలో ఉండువాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు. పరలోకమును విడిచి ప్రభువా ఈ భూలోకానికి వచ్చిన గొప్ప దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నశించిపోయి దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవా నీకు స్తోత్రాలయా. ఏమిచ్చి నీ రుణము తీర్చగలము దేవా. విరిగి నలిగిన హృదయముతో ప్రభువా యేసయ్యా నీ నామాన్ని ఆరాధించి గణపరిచి పొగిడే భాగ్యాన్ని తండ్రి దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఎందు నిమిత్తమైతే ఈ సాయంకాల సమయంలో ప్రభువా నీ పాదాల చెంత చేరామో ఎరిగిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. యేసయ్యా గత సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రభువా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సండేస్కూల్ క్రిస్మస్ ఆరాధన వరకు ప్రభువా నీ ఉచితమైన రెక్కల చాటున తండ్రి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచిన గొప్ప దేవా నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ జన్మదిన వేడుకలు ప్రభువా ఈ చిన్న బిడ్డలందరూ కలిపి చేయాలని ఆలోచన దయచేసిన దేవా నీకు స్తోత్రాలు ప్రభువా. జగత్తి పునాది వేయబడక మునిపే ప్రభువా మమ్ములను ఎరిగిన దేవుడవు ప్రభువా. ఏ సమయానికి ప్రభువా ఏది జరగాలో తండ్రి ముందుగా నిర్ణయించిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ సెయింట్ పాల్ లూథరన్ సంఘములో తండ్రి అనేక మంది చిన్ని బిడ్డలు చేరి ప్రభువా యేసయ్య నీ నామాన్ని మహిమపరచాలని ప్రభువా ఆశపడుచున్నారయ్యా. ఆశ కలిగిన ప్రాణాన్ని ప్రభువా తృప్తిపరచే దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నీకు వందనాలు. స్తుతుల మూలముగా ఎంతగానో సంతోషించే దేవా నీకు స్తోత్రాలు. అది చిన్న పిల్లలంటే మీకు ఎంతో ఇష్టమని సెలవిచ్చారయ్యా. చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు అని సెలవిచ్చారు ప్రభా. అట్టి విధముగా తండ్రి చిన్న బిడ్డలందరూ ప్రభా నీ యొద్దకు వచ్చి ప్రభా నీ నామాన్ని ఘనపరచాలని, నీ నామాన్ని ఆరాధించాలని, నీ నామాన్ని హెచ్చించాలని ప్రభా యేసయ్యా నిన్ను సంతోషింపచేయాలని ప్రభా ఆశ కలిగిన ప్రతి ఒక్క బిడ్డను తండ్రి మీరు వాడుకొనమని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువా. మా శక్తి కాదయ్యా, మా బలము కాదయ్యా, నీ పరిశుద్ధాత్మను తండ్రి ఈ ప్రాంగణములో తండ్రి కుమ్మరించమని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు. చీకటి గాఢాంధకార శక్తులను, అపవాది శక్తులను యేసు నామముల లయము చేయండయ్యా. ఈ ఆరాధన ప్రభువా ప్రారంభ ప్రార్థన మొదలుకొని ప్రభువా నీ సేవకుడు చేసిన ప్రార్థన తండ్రి మీరు ఆలకించారయ్యా. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. మీ సేవకుడు మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. మంచి ఆయుర ఆరోగ్యాలతో నింపమని అడుగుచున్నానయ్యా. చేస్తున్న ప్రయాణాలలో తోడైనమని అడుగుచున్నానయ్యా. చేస్తున్న ఆరాధనలో తోడైనమని అడుగుచున్నాను. ఎక్కడికి వెళ్ళినా తండ్రి నీ నామము మాత్రమే గనపరచులాగున ఆ బిడ్డను వాడుకుని సహాయము దయచేయండి అయ్యా. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. పాస్టర్ గారిని మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. సకాలంలో ఆ బిడ్డను మందిరానికి తోడుకుని రమ్మని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. ఆ కుటుంబం ఎడల నీ కృప చూపించండి, నీ కనికరము చూపించండి దేవా. సువార్తికుని పాదములు సుందరములని తండ్రి మీరు సెలవిచ్చారు. ఎంతమంది బిడ్డలైతే నీ పరిచర్యలో ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని మీరే వాడుకొనమని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ ఆరాధన తండ్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా సహకరించారో ప్రభా, ప్రతి ఒక్కరిని మీరే జ్ఞాపకము చేసుకునమని అడుగుచున్నానయ్యా. విద్యుత్తును మీ ఆధీనములో ఉంచమని అడుగుచున్నానయ్యా. సౌండ్ సిస్టమ్ ఎడల మీ కృప చూపించండి అయ్యా. ఆర్కెస్ట్రా వారిని మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. నీకు వందనాలు. మేమందరము తండ్రి పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ప్రభువా నీ నామమును తండ్రి ఘనపరచడానికి సహాయము దయచేయండి అయ్యా. మాకున్న శక్తి కొంచెమైనను ప్రభువా నీవు మాకు సహాయము దయచేస్తే ప్రభువా అది ఎంతగానో ఆశీర్వాదకరముగా మారుతుందని తండ్రి మేము నమ్ముచున్నామయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ మందిరములో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకోండి దేవా. రావలసిన వారిని ప్రభువా సకాలంలో నీ మందిరానికి తోడుకుని రమ్మని అడుగుచున్నానయ్యా. ఎటు విధమైన లోటుపాట్లు లేకుండా ప్రభువా యేసయ్యా నీ నామ ఘనత కొరకు ప్రభువా ఎట్టి విధముగా పాటుపడాలో ప్రభువా, ఎవరు ఎవరు ఏమే పనులు చేయాలో తండ్రి, ఎవరు ఎవరిని వాడుకోవాలని మీరు ఆశ కలిగి ఉన్నారు ప్రభువా, ప్రతి ఒక్క బిడను ముందుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో తండ్రి వారిని తాకమని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు. నీ నామానికే మహిమ తెచ్చుకోండయ్యా, నీ నామానికే ఘనత తెచ్చుకోండయ్యా, మీ నామానికే ప్రభావము తెచ్చుకోండయ్యా. నీకు స్తోత్రాలు. ఈ లోకములో ఎందెందు వెతికినాను ప్రభువా, దేవతలలో నీ వంటి వారు లేరని సెలవిచ్చావు దేవా. నీ వంటి పూజ్యుడు ఈ లోకంలో లేడయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు ప్రభువా. ఎన్ని రీతులుగా పాడి పొగిడిన ప్రభువా అది చాలా తక్కువే దేవా. నీకు స్తోత్రాలు ప్రభువా. నశించిపోకుండా ఉండాలని ప్రభువా మీరెంతగానో మా ఎడల చూపించిన ప్రేమను బట్టి నీకు స్తోత్రాలయ్యా. అట్టి సంతోషముతో ప్రభువా, ఆనందముతో ప్రభువా ఈ సెయింట్ పాల్ లూథరన్ సంఘ బిడ్డలను తండ్రి, సండే స్కూల్ బిడ్డలందరూ ప్రభువా నీ నామ ఘనత కొరకు పాటుపడడానికి సహాయము దయచేయడయ్యా. నీకు వందనాలు. ఈ కార్యక్రమం ప్రారంభ ప్రార్థన మొదలుకొని ప్రభువా పాటలలోను తండ్రి క్లుప్త ఆరాధనలోను ప్రభువ, బైబిల్ చదవడంలోను తండ్రి, నాటికలలోను ప్రభువ, యాక్షన్ సాంగ్స్లోను ప్రభువ, వాక్య పరిచర్యలోను తండ్రి మీరు సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి ఏ బిడనైతే మీరు ఏర్పరచుకొని ప్రభువ నీ నామములో ప్రభువ నీ వాక్యము అందించాలని మీరు సిద్ధపరిచారో ఆ బిడను ప్రభువ సకాలంలో మా యొద్దకు తోడుకొని రమ్మని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువ. నూరంతల ఆత్మతో ఆ బిడను నింపండి, ఏడంతల శక్తితో ఆ బిడ్డను అభిషేకించండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువ. యేసయ్య నశించిపోకుండా ప్రభువ, మేమందరము త్రోవ త్రప్పిపోకుండా ప్రభువ యేసయ్య నీ యొద్దకు చేరడానికి ప్రభువ నీవు మా కొరకు ఏర్పరిచిన తండ్రి ఆ పరలోక రాజ్యములో తండ్రి మేము చేరడానికి ప్రభువ సహాయము దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క ఆత్మను మీరు త దర్శించమని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువ. ఈ ఆరాధన అంతయు తండ్రి నీ నామం మహిమార్థమై జరిపించుకోండి దేవా. చిన్న బిడ్డల అల్లరి లేకుండా ప్రభువ, పెద్దవారి సనుగుడు లేకుండా ప్రభువ, ప్రతి ఒక్క కార్యక్రమము ప్రభువ నీ నామ మహిమార్థమై జరిపించుకోండి అయ్యా. నీకు స్తోత్రాలు. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకునమని అడుగుచున్నానయ్యా. అందరి ఎడల నీ కృప చూపించండి. మరి ముఖ్యంగా ఈ ఆరాధన అంతయు తండ్రి నీ నామ మహిమ కొరకై జరుగులాగున సహాయము దయచేయమని, ఎందుకు పనికిరాని దానను పాపినైన నన్ను క్షమించి నీ చిత్తమైతే నన్ను వాడుకుని సహాయము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి.
యొక్క నామాన్ని మహిమపరుద్దాము, యొక్క నామాన్ని మహిమపరుద్దాము. దేవుని బిడ్డలందరూ కూడా.